నమస్తే అండి, welcome to modern poet Madhuri's kitchen. దోసకాయ మామిడికాయ పచ్చడి చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవటం ఎలాగో చూపిస్తాను. ముందుగా మనకు కావాల్సిన దోసకాయని చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దానికి సరిపడా పులుపు, కారం ముందు వేయించుకుందాం. హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు ఇలా దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఎంత కారం అయితే కావాలో అంత పచ్చిమిరపకాయలు సగం, ఎండుమిరపకాయలు సగం వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఎందుకంటే వేగకపోతే చిన్న పచ్చివాసన ఉంటుంది. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్లో దోరగా వేయించి తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే మూకిట్లో దోసకాయ ముక్కలు కూడా వేయించుకోవాలి. మామిడికాయ ముక్కలు అక్కర్లేదండి, దోసకాయ కూడా లైట్గా చిన్న పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే పచ్చడి 2 రోజులన్నా కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఈ దోసకాయలకి సరిపడా పసుపు, ఉప్పు, చట్నీకి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. ముక్కకు కూడా బాగా పడుతుంది అన్నమాట. లో ఫ్లేమ్లో అలా ఒక 2 నిమిషాలకి బాగా మగ్గిపోతుంది. ఉప్పు పసుపు వేసేసుకుని వేయించుకున్నాం కదా, ఇప్పుడు తీసేసుకుని చల్లారనివ్వద్దాం. ఈ లోపుని చల్లారేలోపు మనం దీంట్లో తాలింపు వేసేసుకున్నాం అనుకోండి, అవి చల్లారుతాయి, తాలింపు కూడా చల్లారుతుంది. ఇది ఇలా చల్లారిన తర్వాత దీంతో మామిడికాయ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. మొత్తం అంతా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుని తాలింపులో 2 స్పూన్స్ ఆయిల్, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, వేసేనా లేదా అని చిటికెడు మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, కాస్త ఇంగువ, వెల్లుల్లి మీ ఆప్షన్ అండి, నేను వేస్తున్నాను కానీ మీ ఇష్టం. వేసి దోరగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పోపు చల్లారుతుంది. ఈలోపు చట్నీ మిక్సీ పట్టుకుని వచ్చేసి దంచుకున్నా పర్వాలేదు, రోటి పచ్చడి అయినా పర్వాలేదు, మన టైంని బట్టి పనిచేస్తాం కదా. ఇవాళ కాస్త కంగారుగా చేయాలంటే మిక్సీనే. ఇలా తాలింపు వేసేసుకోండి. ఇది రైస్లోకి, దోశల్లోకి చాలా